anakapalli జిల్లా చోడవరంలోని బీసీ బాలికల వసతి గృహంలో వంట మనిషి పార్వతి తమను చిత్రహింసలకు గురిచేస్తోందని విద్యార్థులు ఆరోపించారు. ఇష్టారీతిన తిడుతూ మానసిక వేదనకు గురిచేస్తోందని వాపోయారు. వసతి గృహంలో బాత్రూంల క్లీనింగ్ నుంచి అన్ని పనులు తమతోనే చేయిస్తుందన్నారు. తమతో కాళ్లు పట్టించుకోవడం లాంటి పనులను చేయిస్తూ బానిసలుగా చూస్తోందన్నారు. పనులు చేస్తే గానీ స్కూలుకు వెళ్లనీయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వసతి గృహంలోనే కాకుండా తన ఇంట్లో పనిని సైతం చేయిస్తోందన్నారు. తల్లిదండ్రులు ఫోన్ చేసినా డబ్బులివ్వాలని ఇబ్బంది పెడుతోందని చెప్పారు. ప్రశ్నిస్తే చేయి చేసుకుంటోందని వాపోయారు.
మాది BC Girls Hostel. హాస్టల్లో చదువుకోవడానికి వస్తే మమ్మల్ని హాస్టల్లోంచి ఇంటికి తీసుకెళ్లి పనులు చేయించుకోవడం ఎక్కువ. సండే అయినా వాళ్ళ ఇంటికాడ వాళ్ళ కూతుర్లు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ మనవాళ్ళవి వాళ్ళందరి తీసుకెళ్లి బట్టలు ఉతికిచ్చి మడత పెట్టించి ఇంటికాడ పెట్టించడం. ఇక్కడ ఫుడ్ బాగాలేదు, ఫుడ్ మేమే మార్చ మార్చకుండా మార్చానని చెప్ప చెప్పడం జరుగుతుంది. అందరినీ కొట్టడం, తిట్టడం, బ్యాడ్ వర్డ్స్, చిన్నపిల్లల్ని కూడా బ్యాడ్ వర్డ్స్ తిట్టడం వల్ల మేము అలా పిలిపించి చేయడం జరుగుతుంది. ఫుడ్ కూడా బాగలేదు. ఈ వీళ్ళు వచ్చి అడిగితే ఫుడ్ వాళ్ళే మార్చమని చెప్పారని వీళ్ళకి చెప్తున్నారు. మెయిన్ ప్రాబ్లం మమ్మల్ని తిట్టడం, మమ్మల్ని కొట్టడం, లేని విషయాలు క్రియేట్ చేసి పేరెంట్స్తో చెప్పడం.
ఒకరోజు ఏమైందంటే మేము అందరం స్టడీ చేసి పడుకున్నాం. త్రీ అయింది. లేకపోయేసరికి అదే ఒత్తుకునే కర్ర ఉంటది కదా, దాంతో తెచ్చి చేతి పైన గట్టిగా కొట్టేసింది. గట్టిగా కొట్టేసేసరికి పెయిన్ వచ్చింది. తనకు ముందు నా ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా అలానే కొట్టింది. అయినా ఆ రోజు మేము అడగలేదు. ఆ అడగకపోయేసరికి మేము వెళ్ళి నన్ను కొట్టేసరికి నేను ఏడ్చేసరికి అందరూ ఏడ్చారనమాట. అంద అప్పుడేమో వెళ్ళి ఆవిడని అడిగాం, ఎందుకు అలా మమ్మల్ని కొడుతున్నావు అని చెప్పేసి అడిగితే, మీరు ఎవరితో చెప్పుకుంటారు చెప్పుకోండి, నాకేం భయం లేదని చెప్పేసి అనింది. అడిగేసరికి ఆ టాపిక్ కూడా డైవర్ట్ చేసేసేది. అడిగితే చెప్పేది కాదు. చెప్పేసరికి అదే పేరెంట్స్ అటు ఫోన్ చేసినా ఇలా పేరెంట్స్ కూడా ఇలా పెళ్లి చేసేయండి అని పేరెంట్స్ కూడా చెప్పేది. మేము మేము చెప్పేదానికన్నా ఆవిడే ఆవిడ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి మేము మేము వాడుతున్నాం అని చెప్పేసి మా పేరెంట్స్కి చెప్పేది ఆవిడ. ఆవిడ చిన్నపిల్లలను చూడకుండా సరే చిన్నపిల్లల స్టడీలో కూర్చోబెట్టి ఏమైనా పనులు చేయకపోతే సామాన్లు అటు తోమకపోతే చిన్నపిల్లలను చూడకుండా కొట్టేసేవారు.
వసతి గృహంలో వెట్టి చాకిరి చేయించుకుని నాణ్యత లేని భోజనం పెడుతున్నారని విద్యార్థులు తెలిపారు. వంట మనిషి విద్యార్థులతో వ్యవహరిస్తున్న తీరు పట్ల సిఐటియు నాయకురాలు వరలక్ష్మి వసతి గృహం అధికారులను నిలదీశారు. ఆమెను వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. వంట మనిషి పార్వతిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోకుంటే వసతి గృహం విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
anakapally జిల్లా చోడవరం మండలంలో Annavaram girls hostel, B C girls hostel ఒకసారి చూద్దాం పిల్లలందరూ ఎలా ఉన్నారని చెప్పేసి వచ్చాం. ఫుడ్ బాగా లేదా అంటే ఒకసారి మాకు పిల్లలు చెప్పడం వల్ల ఒకసారి చూద్దాం అని చెప్పేసి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడం, ఏ వాష్రూమ్ కి కూడా డోర్లు లేవు. ఆ డోర్లు లేవు, వాళ్ళు పడుకున్న బెడ్రూమ్స్ కి కూడా కిటికీలు లేవు. ఆ కిటికీలు లేకపోయినా వాళ్ళు డ్రెస్ ఏం చేసుకోవాలన్నా కిటికీలు లేని అందరూ బయట ఓపెన్ ప్లేస్ లా ఉంది, అది కూడా చెక్ చేసాం. వాటర్ ట్యాంక్ అయితే మరీ దారుణంగా ఉంది, ఫుల్ గా నాచు పట్టేసి. ఆ వాటర్ ట్యాంక్ వీళ్ళే క్లీన్ చేసుకోవాలి, పైన అంతా వీళ్ళే క్లీన్ చేయాలి, డ్రైనేజ్ వీళ్ళే క్లీన్ చేసుకోవాలి. ఇదంతా ఒక భాగం అయితే ఇక్కడ వర్కర్ గా పనిచేస్తున్నటువంటి పార్వతి అనేసి ఒక వంట ఆమె ఇక్కడ అసలు పిల్లల్ని మరీ దారుణంగా మాట్లాడుతూ, పిల్లలకి లేని ఆలోచన క్రియేట్ చేస్తూ, పేరెంట్స్ వస్తే మీ లవర్లతో మాట్లాడుతున్నారని మాట్లాడడం, పిల్లలు ఒక్కొక్క రూమ్ లో ఒక్కొక్కరిని పడసేస్తే సరిపోతారని మాట్లాడడం, ఇలా అంత దారుణంగా మాట్లాడుతున్న వర్కర్ ని అసలు ఈ హాస్టల్లో ఉంచడానికి అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఖచ్చితంగా ఈ హాస్టల్లో ఉండే వర్కర్ ని పంపించేయాలి. అలాగే పిల్లలకి సరైన ఫుడ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు మేము చూసాం, చికెన్ కనీసం వంద గ్రాములు పిల్లలకి ఇవ్వాలి, ఒకటి రెండు పీసులే కంచాలు కూడా ఈ రోజు మేము ఫొటోస్ అన్ని కూడా మీడియాకి చూపించాం. ఒకటి రెండు పీసులు మాత్రమే పిల్లలకి ఇస్తా ఉన్నారు. కనీసం అందులో ఒక మసాలా కానీ ఏమీ లేవు అసలు. అంటే పిల్లలు చదువుకోవడానికి పేరెంట్స్ పంపించారా, ఇక్కడ వాళ్ళ కాలు పట్టడానికి లేదా వాళ్ళ వాష్రూమ్లు క్లీన్ చేయడానికి దీన్ని పంపించారా పేరెంట్స్ అనేది అర్థం కావడం లేదు. జిల్లా యంత్రాంగం కానీ ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం.
స్నాక్స్ తినేసిన తర్వాత స్టడీలో కూర్చోమని చెప్తాను. స్టడీలో కూర్చోమనేటప్పుడు అటు ఇటు పిల్లలు వస్తారు, ఏమన్నా మీరు చదువుకోవడానికే కదా వచ్చారు, ఎందుకు ఈ విధంగా మీరు తిరుగుతున్నారు అటు ఇటును, స్టడీలో కూర్చోండి అలాగనేసి అంటే కూర్చుంటారు. కూర్చొని అక్కడ కూడా గోల పెడతారు. గోల పెట్టకి ఎందుకు గోల పెడతారు, సైలెన్స్ గా ఉండండి అంటాను. అది ఎంత అలా కోపం. భోజనాలకు రమ్మంటే భోజనానికి రారు, ప్రేయర్ చేయండి అంటే ప్రేయర్లో ఉండరు, ప్రేయర్కి రారు, భోజనానికి సరిగ్గా రారు. ఒకరికొకరు పట్టేసి ఇవ్వాలి వాళ్ళకి. అది వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఎందుకు మీరు వయసున్న పిల్లలు ఎందుకు నడిచి వస్తాను అలాగే మేము అడిగినంత వాళ్ళ కోపం. ఎక్కడ కొట్లాలో దూరుతుంటే మాకు కోపం, తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్తామంటే కోపం. వాళ్ళు ఏ మాట కూడా ఒక్క మాట అనడానికి కూడా లేదు. సరే భోజనానికి వస్తాను, భోజనం చేసి వెళ్ళిపోతారు. స్టడీలో కూర్చోండి అంటే కూర్చోరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్యాప్లు పట్టుకుంటారు. ట్యాప్లలో ఏం చేస్తారంటే పిల్లలు ఆ తల్లిదండ్రులు వచ్చినా పేరెంట్స్ వచ్చినా ఆ ట్యాప్లలోకి అన్ని ఎక్కించేసుకొని రాత్రులు చూసుకుంటూ కూర్చుంటారు. సినిమాలని, సాంగ్స్ అని, లేదంటే సీరియల్ అని ఆ ట్యాప్లలో ఏముంటాయి. నేను వెళ్ళిన తర్వాత ఏం చూస్తున్నావో నువ్వు అలాగని చూసేసరికి సినిమా సినిమా అనేసరికి ఇలా కుట్టాను, అది తప్పు.
అది anakapalli జిల్లా చోడవరంలోని బీసీ బాలికల వసతి గృహంలో వంట మనిషి పార్వతి తమను చిత్రహింసలకు గురి చేస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. మరిన్ని వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
ఈ రోజు జరిగిన సంఘటన చూస్తే గనక బాలల హక్కులు ఏమవుతున్నాయన్న ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ముఖ్యంగా anakapalli జిల్లా చోడవరం బాలికల వసతి గృహంలో మనం చూసుకుంటే గనక విద్యార్థులందరితోని కూడా అక్కడున్న ఆ వసతి గృహాన్ని నిర్వహిస్తున్న వంట మనిషి చాలా వేధింపులకి గురి చేస్తుంది అన్నది ప్రధానంగా వాళ్ళంతా కూడా ఆ మీడియా ముందుకు వచ్చి ఒక విమర్శని వాళ్ళు చేయడం జరిగింది. అయితే వాళ్ళంతా కూడా తమ ఆవేదనని చెప్తూ ఉన్నారు. ఎన్నాళ్ల నుంచో మేము ఇది భరిస్తున్నప్పటికీ కూడా ఆమె తీరులో మార్పు రాలేదు. దీంతో ఒకసారిగా మేమంతా కూడా పేరెంట్స్ కి తెలియజేయాల్సి వచ్చింది ఈ విషయాన్ని. ఆమె పెట్టే బాధల్ని మేము భరించలేని స్థితిలో పేరెంట్స్ కి తెలియజేయాల్సి వచ్చిందని చెప్పారు. పేరెంట్స్ అంతా కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రజా సంఘాల నాయకుల్ని ఆశ్రయించారు. వీరంతా వెళ్ళి ఆమెను ప్రశ్నించిన నేపథ్యంలో ఆమె నేను అటువంటి పనులకి ఏమీ కూడా చేయలేదు, కేవలం వాళ్ళ సహాయంతో అక్కడున్న బాలిక వసతి గృహంలో ఉన్న పనులు చేసుకుంటున్నానని మాత్రం ఆమె చెప్తూ ఉంది. కానీ ఆమె తీరు, వ్యవహార శైలి మాత్రం పూర్తిగా వివాదాస్పదంగా ఉంది. మొదటి నుంచి కూడా ఈమె వ్యవహార శైలి మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ పదే పదే పిల్లలు ఆమె తీరుని ఆక్షేపిస్తూ కూడా వాళ్ళంతా కూడా కంప్లైంట్స్ చేస్తున్నారు. అయితే నిన్నటి నుంచి కూడా అక్కడ జరుగుతున్న పరిణామాల్లో ఎట్టి పరిస్థితుల్లోని ఆమె అక్కడ ఉంటే గనక మేము హాస్టల్లో ఉండలేము అని చెప్పి పిల్లలంతా కూడా తీవ్రమైన మనోవేదనకు గురవుతూ ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా వాళ్ళంతా బయటకు వచ్చి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ ప్రస్తుతం అక్కడ నుంచి పేరెంట్స్ నుంచి కానీ లేకపోతే అక్కడ ప్రజా సంఘాల నుంచి కానీ వినిపిస్తున్న మాట ఒకటే, బాలల హక్కుల చట్టాలు ఏమవుతున్నాయి, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ లో అనేకమైన నిధులు మ్యాన్ పవర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నప్పటికీ కూడా ఎందుకని అక్కడ ఆ పర్యవేక్షణ లోపం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఏమే అక్కడ మ్యాన్ పవర్ లేదు, కేవలం కొద్ది సహాయం కోసం పిల్లల్ని ఆ చిన్న చిన్న పనులు అప్పచెప్తున్నానని చెప్తూ ఉన్న విషయం మాకు విస్మయానికి గురి చేస్తుంది అని అంటున్నారు. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. బాలల మనోవేదనకి గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా అది బాలల హక్కుల ఉల్లంఘన అవుతుంది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి ఈ అంశం అధికారుల దృష్టికి అయితే వెళ్ళింది. అధికారులు ఇటు చైల్డ్ ప్రొటెక్షన్ సెల్స్ కూడా దీని మీద దృష్టి సారించాయి. ఈ అంశం మీద ఒక విచారణ కోరుతూ వాళ్ళు కూడా అధికారులకి ఒక మౌఖిక ఫిర్యాదునైతే చేయడం జరిగింది. దీని మీద అధికారులు ఎలా స్పందిస్తారు అనేది మాత్రం చూడాల్సిన అంశం. ఏది ఏమైనా చిన్న పిల్లల హృదయాల్ని గాయపరిచే విధంగా, వాళ్ళని అంతా మానసిక వేదనకి గురి చేసే విధంగా ఏ వ్యక్తి తీరు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఖచ్చితంగా దాని మీద చర్యలు అయితే మాత్రం ఉండాల్సిందే అని బాలల హక్కుల సంఘాలు కూడా చెప్తూ ఉన్నాయి. అలాగే ఆ చైల్డ్ రైట్స్ కూడా చెప్తూ ఉన్న నేపథ్యంలో ఈ అంశం మీద అధికారులు అయితే మాత్రం త్వరితగతిన ఒక విచారణ పూర్తి చేసి కంప్లైంట్స్ ని తీసుకొని చర్యలు చేపట్టాలి, ఆమెను అక్కడి నుంచి తక్షణమే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ అయితే మాత్రం మనకి వినిపిస్తా ఉంది.
రైట్ అనురాధ.